ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కారిడార్ పనులు వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉప్పల్ రింగ్ రోడ్డు కూడలి వద్ద నిరాహార దీక్ష చేపట్టిన సిపిఎం నాయకులు దీక్షకు ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి హాజరయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పనులు వెంటనే పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజల గోస పట్టదా ఈటెల, మీ నియోజకవర్గంలోని ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ గురించి పట్టించుకోరా అంటూ ప్రశ్నించారు. ఈ దీక్షలో.
ఫ్లైఓవర్ వెంటనే పూర్తి చేయాలి. ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ వెంటనే పూర్తి చేయాలి.
ఇంకా యాభై శాతం పనులు పూర్తి కావాలి. ఇవాళ ఉప్పల్ ఈ చౌరస్తా రింగ్ రోడ్ అంటే ప్రతిరోజు కూడా వేల మంది ప్రయాణికులు, కార్లు కానివ్వండి, లేకపోతే టూ వీలర్ కానివ్వండి, బస్సులు కానివ్వండి, లారీలు కానివ్వండి, టిప్పర్లు కానివ్వండి, వేల సంఖ్యలో ప్రతిరోజు కూడా ప్రతి నిమిషం కూడా ఖాళీ లేకుండా మరి ఈ రూట్లో ప్రయాణం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇంత ముఖ్యమైనటువంటి మరి ఈ పని పూర్తి చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఇలా కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు మన రాష్ట్రం నుండి. కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు ఉండి కూడా మన రాష్ట్రం నుండి కిషన్ రెడ్డి గారు, తర్వాత
పూర్తి చేయాలి.